మొత్తానికి పావుదక్క 5కి అయోధ్య ధామ్కు చేరుకున్నాము. యాక్చువల్గా అక్కడ ఇది రైల్వే స్టేషన్, అది కొత్తగా నిర్మించింది. యాక్చువల్గా మనం సాలార్పూర్ జంక్షన్లో దిగాలి, కానీ అక్కడ కాకుండా డైరెక్ట్ ధామ్కే తీసుకొచ్చారు. అందరు దిగి వస్తున్నారు. అక్కడ కనిపించే టెంపుల్ సిస్టంలో ఉంది చూడండి. Ayodhya Dham new railway station ఇది.
Side side side.
కర నమస్తే, శుభోదయం. మాకు అలాట్ చేసిన రూమ్కి వచ్చినాము. ఇక్కడ ఈ వసతిలో ఇక్కడ ముఖం ఇట్లా కడుక్కున్నాక కాఫీ ఉంది. ఇండివిజువల్గా ఎవరు వాళ్ళు తీసుకోవచ్చు. టోస్టులు కూడా ఇస్తున్నారు. బాగుంది కాఫీ. అట్లే పాటు టోస్టులు కూడా ఇస్తున్నారు. అంతా ఫ్రీ అనే, ఏం ఛార్జ్ ఏం చేస్తలేరు. దీని తర్వాత స్నానం ఇట్లా చేసి సరయూ నదిలో రూమ్లో చేయాలనుకుంటున్నాం. చేసి దర్శనానికి వెళ్తాం. మాకు కేటాయించిన రూమ్లోకి వెళ్తున్నాము. అన్నీ ఇట్లా ఇట్లా గుడారాలాగా చేసి ఇక్కడ ఇది కాదు, ఇది మేమున్న ప్రదేశం. ఇక్కడ అన్ని టెంట్లు వేసి తెలంగాణ, ఆంధ్ర, తెలుగు వాళ్ళకల్లా ఇక్కడనే స్టే చేస్తట్లు ఉన్నారు. ఇగో మేమున్నది ఇది 187. దీంట్లో ఉన్నాము. ఇప్పుడు స్నానం ఇట్లా చేసి దర్శనానికి వెళ్తాం. జై శ్రీరామ్. తయారయ్యి దర్శనానికి వెళ్తున్నాము. అక్కడ ఉన్న టెంట్లోకి వెళ్ళి వచ్చేసి ఇక్కడ టీ ఉంది, టీ తాగి ఇంకా ఈ లైన్లో వెళ్తున్నాము దర్శనానికి. దర్శనం చేసుకున్న తర్వాత ఒకవేళ కాశీ వెళ్ళే ప్రయత్నం చేస్తాము. ఇక్కడ సమాచారం ఇవ్వడానికి ఇక్కడ ఉన్నారు. వీళ్ళకి మనం ఏదైనా సమాచారం అడిగితే ఇక్కడ చెప్తారు వీళ్ళు. సరయూ నది కాడికి వచ్చినాము. ఇక్కడ నదిని దర్శనం చేసుకొని రామాలయం దర్శనానికి వెళ్ళడానికి పబ్లిక్ చాలా మంది వస్తున్నారు. ఇక్కడ నది మాత్రం అక్కడ ఉంది. ఇక్కడ లాంగ్ సైడ్లో అక్కడ ఉంది. అక్కడ వెళ్ళి దర్శనం చేసుకోవాలి నది. అక్కడ నుంచి మళ్ళీ అక్కడ వెళ్ళాలి. నమస్తే, సరయూ నదికి వచ్చినాము. సరయూ నదిలో అమ్మవారికి పూజ చేసినాము ఇందాకనే. పూజ చేసిన తర్వాత ఈ యొక్క సరయూ నది పరిసరాలన్నీ చూస్తున్నాం. ఎట్లా ఉంది, ఫుల్ జనాలు ఉన్నారు. ఇక్కడ లోపటి ఇక్కడ బోట్ షికారు కూడా ఉంది, బోట్లో కూడా వెళ్ళొచ్చు. అది అలా తిప్పుకొని వస్తారు. ఒక్కొక్క మనిషికి 200 300 ఛార్జ్ తీసుకుంటున్నారు. బాగుంది. నమస్తే, సరియు నదిలో బోటు షికారు చేస్తున్నాము.
भैया थोड़ा आ जाओ भैया, थोड़ा इधर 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 भैया, थोड़ा इधर आ जाओ भैया, थोड़ा इधर इधर।
జానకి ఓయ్, ఇది లక్ష్మణ్ ఘాట్ అంట.
ये राम के पैरी है ये।
ये नाव नगर निगम का है, नाव नगर निगम का है, तो आप लोग को आवंटन किया है।
हाँ
అది పెద్ద ఎల్ఈడి స్క్రీను.
नहीं है,
రాత్రిపూట అది ఎల్ఈడి స్క్రీన్లో డిస్ప్లే చేస్తారు. ఏ ఎల్ఈడి స్క్రీన్ అయినా ఎల్ఈడి స్క్రీన్.
ये सीढ़ी है वो, ये सीढ़ी है वो, सीढ़ी है वो। हाँ, अरे पानी नहीं है भैया, पानी पानी लगा।
కెమెరామ్యాన్ గంగా.
లతా మంగేశ్వర్ చౌక్ దర్శనానికి అక్కడ వెళ్ళాలి. దర్శనానికి వెళ్ళేక ముందు లతా మంగేశ్వర్ చౌక్ వచ్చిన. ఇది లతా మంగేశ్వర్ చౌక్ మొన్న రీసెంట్గా ఓపెన్ చేసారు మోడీ గారు. ఇది ఇక్కడ మా వైఫ్, మా భార్య, నేను వచ్చినాము. ఇది లతా మంగేశ్వర్ చౌక్ బాగుంది. ఇక్కడ మనం ఇందాక సరయూ నదికి వెళ్ళాం కదా, నదికే బాస్ నదికి చూసుకొని వచ్చినాము. చూడండి ఎంత మంచిగా ఉండే, ఎంత చౌరస్తలా బాగా డెకరేట్ చేసిండ్రు, బాగుంది. ఇది మా వీణాన్ని పెట్టి లతా మంగేశ్వర్ ఆమె గౌరవానికి గుర్తుగా ఇక్కడ మోడీ గారు ఇనాగ్రేట్ చేసిండ్రు, చాలా బాగుంది. దర్శనానికి ఎలక్ట్రిక్ ఆటోలో పోతున్నాము హనుమాన్ గారి దగ్గరికి. ఫుల్ జనాలు ఉన్నారు, పబ్లిక్. దర్శనానికి వెళ్తున్నాము హనుమాన్ గారి. ఫస్ట్ హనుమాన్ దర్శనం చేసుకొని తర్వాత రాముని దర్శనం చేసుకుంటాము. ఇది సరయూ నది నుంచి లతా మంగేష్కర్ చౌక్ నుంచి డైరెక్ట్ రోడ్ ఉంది. ఇది మొత్తం ఎలక్ట్రిక్ వాహనాలే తిరుగుతున్నాయి ఇక్కడ. ఇది ఒక్కరికి 20 రూపాయలంట. ఈ ఎలక్ట్రిక్ వాహనాన్ని ఎక్కిపోతున్నాము. 1 కిలోమీటర్ ఉంది అని చెప్పిండ్రు. టెంపుల్కి వెళ్తున్నాం.
హనుమాన్ గారి దర్శనానికి వెళ్తున్నాము. పబ్లిక్ హెవీగా ఉన్నారు. దర్శనానికి వచ్చినాం, ఫుల్ మంది ఉన్నారు హనుమాన్ టెంపుల్కి. మొత్తం నింపేసారు. దాదాపు గంటన్నర అవుతుంది ఇక్కడ దర్శనానికి. ఇప్పుడే హనుమాన్ గడిలో హనుమాన్ దర్శనం చేసుకున్నాము. చాలా హెవీ పబ్లిక్ ఉన్నారు. అతి కష్టం మీద దర్శనం అయింది. దాదాపు 2 గంటల పైన అయింది దర్శనం చేసుకోవడానికి. ఇప్పుడు ఇక్కడ నుంచి రామాలయం దర్శనానికి వెళ్తున్నాము. జై శ్రీరామ్. హనుమాన్ టెంపుల్లో హనుమాన్ దర్శనం చేసుకొని రాముని దర్శనానికి వెళ్తున్నాము. ఇక పబ్లిక్ ఫుల్ ఉన్నారు అక్కడ నుంచి వరకు. లోపల హనుమాన్ దర్శనం అయిపోయింది. రాములవారి దర్శనం చేసుకుంటున్నాం. ఇప్పుడు రాములవారి దర్శనం అంతవరకు ఎంతవరకు కెమెరా అలా ఉంటుందో అంతవరకు అయితే వీడియో వస్తుంది. ఇంక అంతకు మించి ఇక్కడ రాకపోవచ్చు, ఎందుకంటే సెక్యూరిటీ ఉంది కాబట్టి ఇంతవరకు అయితే రాగలేము. ఇప్పుడే రాములవారి దర్శనం చేసుకున్నాము. ఇక టెంపుల్ ఇది అయోధ్య టెంపుల్. సెక్యూరిటీ ఉంది. ఎట్లన్నా అట్లా తిప్పలు పడి మొబైల్ అయితే తెచ్చుకున్నాము. జనాలు అయితే ఫుల్ ఉన్నారు. ఫుడ్ సెక్షను ఇక్కడ అందరికీ, ఇక్కడ నుంచి తీసుకొచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ ఫుడ్ అన్నదానం చేస్తున్నారు. మన తెలంగాణ సిద్దిపేట వాళ్ళు అందరికి ఫుడ్ తీసుకుంటున్నారు. ఫుడ్ ఏమేమి ఇచ్చారంటే చపాతీ, కర్రీస్. నమస్తే, జై శ్రీరామ్. ఈరోజు మూడో రోజు దర్శనానికి పోతున్నాము. నిన్న పోయినాము, మళ్ళీ ఈరోజు కూడా దర్శనానికి పోతున్నాము. ఈరోజు మాకు రిటర్న్ ట్రైన్ మధ్యాహ్నం 1ంటికి ఉంది కాబట్టి ఉదయం పూట ఫ్రీగానే ఉన్నాం కాబట్టి దర్శనం చేసుకొని పోదామని చెప్పి దర్శనానికి వెళ్తున్నాము. పబ్లిక్ అయితే హెవీగా ఉన్నారు, దర్శనం చేసుకోవాలి. ఇది ఎంట్రన్స్ రామ మందిర్, ఇది బ్యాక్ సైడ్.
సింగిల్ మరి తర్వాత.
చేసుకున్నాము. దర్శనం చేసుకొని వచ్చేసినాము బయటికి. చాలా మంచిగా జరిగింది ఈరోజు. ఉదయమే వచ్చినాం కాబట్టి జనాలు కూడా చాలా తక్కువ ఉన్నారు. అంటే తక్కువ అంటే నిన్న వెళితే చాలా హెవీ రష్ ఉండిండే. అసలు తోపులాట, దొబ్బుకాలు అట్లా లాస్ట్కు నా జాకెట్, నేను వేసుకున్న జాకెట్ ఉండి కూడా ఊడిపోయింది. అంత హెవీ పబ్లిక్ ఉండే. ఈరోజు కొంచెం సాఫ్గా వెళ్ళిపోయినాం. మందిర్ కాడికి వస్తాలకు కొంచెం స్టాప్ చేసారు కానీ మొత్తానికైతే దర్శనం చాలా మంచిగా జరిగింది. 2 రోజులు రామాయణం దర్శనం చేసుకున్నాం. చాలా అనుభూతితోటి బయటకు వచ్చేసినాం. జై శ్రీరామ్. రామయ్య దర్శనం అయిపోయింది. వచ్చి షాపింగ్ చేస్తున్నాము. షాపింగ్లో ఇంటికి పిల్లలకు, స్నేహితులకు కావాల్సిన గాజులు తీసుకుంటాము. ఇక్కడ మొత్తం హనుమాన్కి స్వీటు చాలా ఇష్టం అని చెప్పి ఇక్కడ మొత్తం స్వీట్ అమ్ముతారు. ఇక్కడ ఈ ఆడ ముందర కనిపించే కోవెల నుంచి వెనక్కి పోతే హనుమాన్ గరి ఉంటుంది, హనుమాన్ టెంపుల్. ఇక్కడ స్వీట్ తీసుకొని హనుమాన్కి అక్కడ సమర్పిస్తారు. కొంచెం హనుమాన్కి తీసుకొని మళ్ళీ మనకు అమ్మ హనుమాన్కి ముట్టించి మనకి ఇస్తారు. అందుకని ఇక్కడ స్వీట్ ఫేమస్ బాగా. అలాగే దర్శనం చేసుకున్న వాళ్ళు వస్తున్నారు. మేము ఆల్రెడీ దర్శనం అయిపోయింది, రిటర్న్లో షాపింగ్ చేస్తున్నాము. ఎలా దర్శనం చేసుకొని వస్తున్న పబ్లిక్ బాగుంది. ఈరోజు కొంచెం పబ్లిక్ కూడా హెవీగా ఉంది. చాలా రకాలుగా సంతోషాన్ని ఇచ్చింది. జై శ్రీరామ్.
ఆయన షాపింగ్ ఇంకా అయిపోతుంది. టైం 1 గంటకు ట్రైన్ ఉంది. ఇక షాపింగ్ అన్ని చేస్తే లేట్ అయింది. ఇగో ట్రైన్ రెడీగా వచ్చి నిలబడ్డది. ఇదే ట్రైను. ఇక 1:40 అవుతుంది, 12:40, 1 గంటకు ట్రైను. దాబర్ దాబర్ ఉరికొస్తా ఉన్నాము, ట్రైన్ మిస్ అవుతుంది ఏమని. 10 S2. ఇక చూడండి, ఒక 10 నిమిషాలుగా లేట్ అయితే ట్రైన్ లేదు. ఇది దా నువ్వు లోపల నడచకంటే ఇక్కడ తొందర నడువా. బాగుంది. అయోధ్య వచ్చినాం, దర్శనం చేసుకున్నాం 2 సార్లు, మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం. ఈ అయోధ్య ధామ్ జంక్షన్. వా, ధన్యవాదాలు. మళ్ళీ ఎప్పుడో వచ్చేది. అంతవరకు ఈ అయోధ్య ధామ్, అయోధ్య శ్రీరామునికి జై శ్రీరామ్.
ఇద్దరు చూస్తాం. పూల తోట చూడు ఎట్లేసి జామ చెట్టు. ఇంకా కట్ చేయి. పోయినప్పుడు ఇట్లా ఇట్లా.
నమస్తే. రాత్రి అయోధ్య మధ్యాహ్నం అయోధ్యలో ధామ్లో బయలుదేరినాయి. ఇక రాత్రి పండుకున్నాము అలసిపోయి. ఇక తెల్లారి వచ్చే తలకు ముఖం గిఖం కడుక్కొని ఫ్రెష్ అయ్యే తలకు ఇటాచి మధ్యప్రదేశ్ ఇటాచి స్టేషన్లో ఉన్నాము. ఇక్కడ టిఫిన్ గిట్లా చేసి మళ్ళీ ఇక సికింద్రాబాద్కు వెళ్ళిపోతాము. సాయంత్రం 9 o'clock ఉంది అక్కడ రీచ్ కావడానికి. అక్కడ నుంచి మళ్ళీ మనం వనపర్తికి బస్సులో వెళ్ళాల్సి వస్తుంది. మా స్టేషన్ వాళ్ళందరూ ఇక్కడ ఛాయలు టిఫిన్లు అందరు చేస్తున్నారు. ఆ బ్యాక్గ్రౌండ్లో కనిపించేదే మేము వచ్చే స్పెషల్ ట్రైన్ అది. కొంచెంసేపు ఆగి ఇక్కడ నుంచి బయలుదేరుతాం. పూర్ణ జంక్షన్లో రిటర్న్ అవుతున్నాము. నిజామాబాద్ దగ్గర ఉన్నాము. ఇంకా 2-3 గంటలకు చేరుకోవచ్చు. ఇప్పుడే భోజనం చేసుకున్నారు. చేసుకున్నాక భజన చేస్తున్నారు ఇక్కడ స్టేషన్.
నమస్తే, మేము సికింద్రాబాద్లో దిగాలి. యాక్చువల్గా ఆస్థా ట్రైన్ అది. అయితే ఇక్కడ మల్కాజ్గిరి నుంచి ఇప్పుడు మహబూబ్ నగర్ పాలమూరు వెళ్ళడానికి ట్రైన్ వస్తుంది. ఇక అక్కడ నుంచి ఎందుకులే అని చెప్పి డైరెక్ట్ ఇక్కడ మల్కాజ్గిరి దిగి ఆ నుంచి మహబూబ్ నగర్ వెళ్తున్నాం. ఇంతటితో ఈ ట్రిప్పు అయిపోయినట్లే ఇంకా. నమస్తే.